కడప జిల్లా వ్యాప్తంగా కార్తీక పౌర్ణమి వేడుకలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున ఆలయాలకు పోటెత్తి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు. భక్తులు స్వామివారిని దర్శించుకునే విధంగా ఆలయాల నిర్వాహకులు పూర్తి ఏర్పాట్లు చేశారు. కార్తీక పౌర్ణమి రోజున ఆ పరమశివుని దర్శించుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయంటున్న ఆలయ అర్చకుడితో మా కడప జిల్లా ప్రతినిధి Shabbir face to face.
Karthika Pournami సందర్భంగా కడప జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలు మొత్తం హరహర నామస్మరణతో మారుమోగుతున్నాయి. జిల్లాలోని ప్రధాన ఆలయాలకు భక్తులు పెద్ద ఎత్తున చేరుకొని శివోం అంటూ ఆ పరమశివునికి ప్రత్యేక పూజలతో పాటు అభిషేకాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం గడ్డి బజార్లోని సోమసుందరేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. ఇక్కడ స్వామి వారికి ప్రత్యేక రుద్రాభిషేకంతో పాటు ప్రత్యేక పూజలు, అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇవాళ కార్తీక పౌర్ణమి గురించి మనతో మాట్లాడడానికి ఇక్కడ ఆలయ అర్చకులు ఉంటారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఇవాళ కార్తీక పౌర్ణమి కదా, పెద్ద ఎత్తున భక్తులు కూడా చేరుకున్నారు కదా, భక్తుల కోసం ఎలాంటి సౌకర్యాలు కల్పించారు? ఇవాళ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆ ఎలాంటి భక్తులకు ఎలాంటి పుణ్యఫలాలు దక్కుతాయి స్వామి వారిని దర్శించుకుంటే?
అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ ఆలయం దాదాపుగా మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సోమసూత్రం, బ్రహ్మసూత్రం కలిగినటువంటి శ్రీ కామకోటి కళాంబికా సమేత సోమసుందరేశ్వర స్వామివారి దేవస్థానం ఇది. ఇందులో ఉన్నటువంటి నంది మీకు ఇంత పెద్ద నంది మన కడపలో నగరంలో లేదు. అలాగే ఇంత విశిష్టమైనటువంటి, ఎందుకంటే ఎవరైతే భక్తులు ఏదైతే కోరికలు కోరుతారో వారి కోరికలు కూడా నెరవేర్చేటటువంటి ఆలయం ఇది. శ్రీ కామకోటి కళాంబికా సమేత సోమసుందరేశ్వర స్వామి వారు దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ప్రతి కార్తీక మాసము, శివరాత్రి, అలాగే అన్నాభిషేకం ఇలాంటి విశేషమైనటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ఆలయంలో అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది. ప్రతి మాసంలో కూడా బహుళ త్రయోదశి రోజున ప్రదోష కార్యక్రమాన్ని విశేషంగా నందికి ఈశ్వర నందీశ్వరుడికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కడపలో విశేషంగా జరిగేటటువంటి ఆలయం ఇది. అంతేకాకుండా ఈ కార్తీక మనం ఈ మాసమే కార్తీక మాసం. కార్తీక మాసం అంటే ఎంతో విశిష్టమైనటువంటి, అందులోనూ కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి ఈ రోజు ఉన్నది. అందువల్లనే ఈ మాసానికి కార్తీక మాసం అని వ్యవహరించడం జరుగుతుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈనాటి ఉదయం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు కూడా భక్తులు తీసుకొచ్చినటువంటి పంచామృతాల చేత ఇక్కడ సామూహికంగా పంచామృత అభిషేకం నిర్వహించడం జరిగింది. తొమ్మిది గంటల నుంచి ఉభయదాతల చేత మహాన్యాసపూర్వకంగా ఏకాదశి వార రుద్రాభిషేకం నిర్వహించడం జరిగింది. అలాగే ఈనాటి సాయంకాలం ఈ పౌర్ణమిని పురస్కరించుకుని ఏడు గంటలకు జ్వాలా తోరణం, కార్తీక దీపోత్సవంతో పాటుగా ఆలయ మాడ వీధుల్లో స్వామివారి గ్రామోత్సవం అత్యంత విశేషంగా కోలాటం, అలాగే బాణసంచా బయలులు ఇత్యాది విశేషమైనటువంటి కార్యక్రమాలతో ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది.
స్వామి, ప్రధానంగా ఇవాళ కార్తీక పౌర్ణమి కదా, భక్తులు ఆ స్వామి వారికి దీపారాధన చేస్తే ఎలాంటి పుణ్యఫలాలు దక్కుతాయి?
భక్తులకు దీపారాధన అనేది అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని కలిగించేదే దీపారాధన. కాబట్టి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో సూర్యోదయ పూర్వమే నిద్రలేచి అందరూ కూడా ఉదయమే ప్రతి ఆలయంలోనూ ప్రతి ఇల్లు వాకిలి శుభ్రపరచుకుని ఇండ్లలో కూడా దీపారాధన చేసుకుని అలాగే ఆలయానికి వచ్చి ఆలయాల్లో దీపారాధన చేయడం విశేషం. ఈ కార్తీక పౌర్ణమి రోజున విశేషంగా లక్ష దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులతోనూ ఇత్యాది అనేక దీపాలు వెలిగించడం ఆ పరమేశ్వరుని సంపూర్ణ అనుగ్రహాని కోసం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అశేషంగా జనం పాల్గొంటున్నారు. ఈ ఆలయంలో అందరికి కూడా ఆ పరమేశ్వరుని అనుగ్రహం అందరికి కూడా కలగాలని ముఖ్యంగా కోరుతున్నాం.
స్వామి, కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు తెల్లారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు కదా, భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఏ లోటుపాట్లు జరగకుండా భక్తులన్నికి అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ ఆలయంలో ఏమంటే వచ్చిన భక్తులు అభిషేకం, పూజా కార్యక్రమాలు నిర్వహించుకుని వెంటనే వెళ్ళిపోతుంటారు. ఇక్కడ నిలబడేటటువంటి ఏదేం లేదు కాబట్టి ఎవరికి ఏ అసౌకర్యం కూడా లేదు. కానీ అన్ని సౌకర్యాలు కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున తరపున మా మేము అర్చకులము అందరూ కూడా కలిసి ఏ లోటుపాట్లు లేకుండా భక్తులన్నిటికీ సౌకర్యాలు ఇస్తున్నాం. తగు సూచనలు కూడా ఇస్తున్నాం. పోలీసు వారి సహకారం మాకు ఎంతో ఉంది. పొద్దున్నే ఈరోజు పోలీసులు గారు కూడా ఇక్కడికి వచ్చి అన్ని కూడా తనిఖీలు చేసుకుని వెళ్ళారు. కాబట్టి ఏ లోటుపాట్లు కూడా ఏం జరగడం లేదు. భక్తులకు అనే అనేక సౌకర్యాలు కూడా మేము కల్పించాం.
కార్తీక పౌర్ణమి సందర్భంగా కడప నగరంలోని వెలిసిన గడ్డి బజార్ శ్రీ సోమసుందరేశ్వర ఆలయంలో ఆ భక్తుల కోసం ఆ స్వామి వారిని సర్వసుందరంగా తీర్చిదిద్ది తెల్లారుజాము నుంచే పంచామృత అభిషేకాలతో పాటు అభిషేక పలు అభిషేక కార్యక్రమాలు నిర్వహించి ఆ స్వామి వారికి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నామని చెప్పి ఇవాళ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆ పరమశివుని దర్శించుకుంటే అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పి భక్తులు కూడా దర్శించే దర్శించుకునే విధంగా ఇక్కడ ఏర్పాట్లను కూడా చేపట్టామని చెప్పి ఇక్కడ ఆలయ అర్చకులు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అన్సార్తో షబ్బీర్, జగదీష్, ఉమ్మడి కడప అన్నమయ్య జిల్లా.